కూటమి ప్రభుత్వం మహిళల కోసం ఏం చేసిందో చెప్పాలని వైఎస్ఆర్సిపి స్టేట్ మహిళా స్పోక్ పర్సన్ మళ్ళి నిర్మల ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందని, ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిందని గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మహిళలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సంతోషకరమైనటువంటి వార్తల్ని వినిపించి శుభాకాంక్షలు చెప్పదలుచుకున్నదో తెలియచేయాలని కూడా మేము కోరుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో మహిళలకి పెద్దపీట వేయడం జరిగింది. వాళ్ళ పేరుతో అనేక సంక్షేమ పథకాలను ఇవ్వడం జరిగింది. చివరికి ఎన్నికలకి ముందు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ చేయూత పథకం డబ్బులు వాళ్ళ వాళ్ళ అకౌంట్స్లో వేయడం, ఎన్నికలు అయిన తర్వాత కూడా మహిళలు ఆ చేయూత డబ్బులు తీసుకోవడం జరిగింది. అంటే మహిళల యొక్క సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ఆలోచించి అనేక సంక్షేమ పథకాల్ని మహిళలకి డైరెక్ట్గా అమ్మఒడి పథకం అయితేనేమి, చేయూతనైతేనేమి, ఇలాంటి ఇంటి పట్టాలు కానివ్వండి, ఇలాంటివి పొదుపు మహిళలకి రుణాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ ప్రభుత్వం మోసపూరిత మాటలు చెప్పి మహిళలు మాకు అర్ధరాత్రి వరకు క్యూలో నిల్చుకుని ఓట్లేశారు అని చెప్పి అధికారంలోకి వచ్చారు ఈ కూటమి ప్రభుత్వం. అర్ధరాత్రి వరకు ఓట్లేసినటువంటి మహిళలకి రేపు మహిళా దినోత్సవం సందర్భంగా ఎలాంటి పథకాల్ని, కొత్త పథకాలు ఇవ్వబోతున్నారా, లేకపోతే వీళ్ళు చెప్పినటువంటి సూపర్ 6 పథకాల్ని అమలు చేయబోతూ ఉన్నారా, ఎలాంటి కానుకల్ని మహిళలకి అందించబోతూ ఉన్నారో తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల్ని ఒక కొత్త తరహాలో అసలు ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకురానన్నటువంటి పథకాన్ని తీసుకొచ్చారు. అమ్మఒడి అనే పథకం గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అమ్మలకి చదివించుకునే బిడ్డల కోసం ఒక పథకాన్ని ప్రవేశపెట్టాలి అన్నటువంటి ఆలోచనే లేని చంద్రబాబు నాయుడు గారు మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అమ్మఒడి ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎలాగైనా అధికారంలోకి రావాలని అమ్మకి వందనం పేరుతో మహిళల్ని మోసం చేశారు. అదేవిధంగా మేము చేయూత పథకాన్ని ప్రవేశపెడితే మేము కూడా ఆడబిడ్డ నిధి అని చెప్పేసి నెలకి 1500 రూపాయలు 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళకి కూడా మహిళ ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పి ఈ రోజుకి 9 నెలలు అధికారంలోకి వస్తే నెలకి 1500 రూపాయల చొప్పున ఎన్ని నెలలైందో రేపన్నా మహిళల ఖాతాల్లోకి ఆ డబ్బుల్ని జమ చేయబోతున్నారా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం తరఫున. అలాగే ఉచిత బస్ అన్నారు, ఈ రోజు దానికి ఊసే లేదు. మంత్రుల్ని పంపిస్తారు పక్క రాష్ట్రాలకి పరిశీలించి రమ్మని. అమ్మఒడి పథకం కోసం చెప్తారు లోకేష్ బాబు గారు రూట్ మ్యాప్ వేస్తున్నాము అని. ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు. మహిళల్ని నిండా ముంచేసింది కూటమి ప్రభుత్వం. పోతే బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. బీసీలని తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని చెప్పి బీసీలని పూర్తిగా మోసం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు 50 సంవత్సరాలకి బీసీలకి పెన్షన్ పథకాన్ని ఇంకా ప్రవేశపెట్టలేదోనని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు అనేక కులాలు, బీసీ కులాలు ఎస్సీ రిజర్వేషన్ కోసం, ఎస్టీ రిజర్వేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మీరు ఎన్నికలకు ముందు కూడా హామీ ఇచ్చారు. ఉదాహరణకి వాల్మీకి బోయలు కావచ్చు, రజకులు కావచ్చు, వడ్డర్లు కావచ్చు, ఇలాంటి కులాలన్నింటినీ కూడా ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్పిస్తామని చెప్పి మీరు మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాటని నిలబెట్టుకునే ప్రయత్నంగా ఏమన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మీరు తీర్మానం చేశారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మీ కూటమి ప్రభుత్వమే ఉంది కదా, మరి ఆ రిజర్వేషన్ల గురించి తీర్మానం గురించి మీరు ఊసే ఎత్తడం లేదు. ఎందువలన తెలియజేయాల్సిన ఈ రాష్ట్ర ప్రజలకి మీరు మాట ఇచ్చిన ఆ కులాలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.